నా పేరు సత్యవాణి అండి. నేను కంసాల పెదపూడి గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. ఈ Godavari mega aqua food park మా గ్రామాల మధ్యలో పెట్టారని మూడు సంవత్సరాల నుంచి ఈ మా గ్రామాల మధ్యన ఈ ఫ్యాక్టరీ వద్దని వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నామండి. మూడు సంవత్సరాల నుంచి ఇంత పోరాటం చేసేది ఇప్పటి వరకు కూడా శాంతియుతంగానే పోరాటం చేస్తున్నాం. మాకు ఈ ఫ్యాక్టరీ వద్దని అంటలేదు, మన జిల్లాలో కావాలి. కానీ జనసంచారం లేని చోట ఎక్కడన్నా సముద్ర ఒడ్డున కానీ లేదు ఆ ఫ్యాక్టరీ గల యజమానులకే ఈ భూములే కాదు మూడు మూడు వందల ఎకరాల భూమి స్థలాలు కూడా బోల్డు చోట వాళ్ళకు ఉన్నాయి. అటువంటి చోటకి ఇలాంటి ఫ్యాక్టరీని తరలించుకుని మాకు జీవనోపాధి కలిగే ఏ ఫ్యాక్టరీ అయినా సరే ఇక్కడ పెట్టుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదని మొదటి నుంచి చెప్తున్నాం. అయినా సరే ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోకుండా మొండి వైఖరిగా వ్యవహరించి మా మీదకి ఎమ్మెల్యేల చేత వాళ్ళ చేత మా దాడులు చేపిస్తున్నారు. అలా ఇలా కాదు, రౌడీ షీటర్లు తీసుకొస్తానికి మేమేమన్నా సామాన్య మానవులమా? లేకపోతే మా ఊళ్ళో మాకు స్వతంత్రంగా బతికే హక్కు కూడా లేకుండా ఇక్కడ ఇంత పోలీసుల పహారీతో మమ్మల్ని ఇంత నిర్బంధం చేస్తాం, ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే చంద్రబాబు నాయుడు గారు, మేము మీకు ఓట్లేసి గెలిపించామండి. అంటే ప్రజలకు రైతులు ఇక్కడ నాశనం అయిపోతే మీకు ఓట్లేసే వాళ్ళు ఎవరు ఉంటారండి? రేపు అన్న రోజున ఓటు కావాలని మళ్ళీ మా దగ్గరికే రావాలి మీ ప్రజాస్వామ్యంలో ఉన్న మీ ఎమ్మెల్యేలు ఏంటి, ఎంపీలు ఏంటి అందరూను. కానీ మీకు తెలిసి చేస్తున్నారో మీకు తెలియక చేస్తున్నారో మాకు తెలియదు. కానీ ఎమ్మెల్యేలు మరీ ఘోరాతి ఘోరంగా రౌడీ చీటలతో ఆడవాళ్ళని కొట్టించడమా? మొన్నకు మొన్న మేము పది మంది ఎమ్మెల్యే గారు వస్తే రోడ్ల మీద బీభత్సంగా రౌడీ షీటర్లతో కొట్టిస్తే హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఇదిగా ఉంటే మాకు సహాయం రావాలనుకున్న మల్లెల సురేష్ గారు విశ్వమానవ వేదిక ఆయన మాకు సహాయం చేశారని ఆయన మీద దీని నిమిత్తం ఆరు కేసులు పెట్టి ఆయన్ని ఇప్పటి వరకు నిర్బంధం చేసి పాలకొల్లులో ఉండకుండా చేసి పాలకొల్లు నిమ్మల మా రామానాయుడు గారు మరి రౌడీ షీటర్లతో కొట్టించి దుర్మార్గం కింద చేస్తున్నారు. ఏంటండి ఇది? ఏంటి ఇది అన్యాయం అని అడగటమేనా మా తప్పు? ఇది ఇది వారు బ్రిటిష్ పాలన నయం అనిపించిందండి. బ్రిటిష్ పాలనలో ఆ బ్రిటిష్ వాళ్ళన్న పైనుంచి మనకి పెట్టి ఇంకా పరిపాలించాలని చూశారు. కానీ ఇప్పుడు మీరు చేసే పాలన ఎలా ఉందంటే మనది కూడా పైకి ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ అని మన సంపదను కూడా అక్కడ పెట్టి మనల్ని అమ్మేయాలని చూస్తున్నట్టు ఉంది మాకు వైఖరి. ఇది ఎంతవరకు న్యాయం? ఇప్పటికైనా చెప్తున్నాము నిమ్మల రామానాయుడు గారు, ఇది ధర్మం కాదు. ఎంతవరకు ధర్మం? మా మేము ప్రజలు అనుకుంటున్నారా లేకపోతే మాకు సహాయం?
నా పేరు రావులమ్మండి. మేము మత్స్యకారులమండి. మరి మేము చేపలు విరిచి చేసుకునే వాళ్ళమండి. చంద్రబాబు నాయుడు గారు మీకు నమస్తే అండి. ఏంటంటారా మీరు, మేము పవన్ కళ్యాణ్ గారు మాటలు చెప్పి మేము పశ్చిమ గోదావరి జిల్లా అంతా కూడా మీకు ఓట్లేసి గెలిపించామండి. ఇది మీకు న్యాయం కాదండి. మళ్ళా వచ్చి ప్రభుత్వంలో కూడా మీరే రావాలని మా మహిళలందరూ కూడా మేము సంతోషపడి నిన్ను గెలిపించాలని మేము వేదనతో మరి మీరు గెలిచిన సంవత్సరంలోనే మేము ఎంతో సంతోషంగా ఉన్నామండి. మీరు ఉండి ఉండి కొలదిగా సంవత్సరం జరగకముందే మీరు ఫ్యాక్టరీ నిమిషంలోను మరి మీరు కూడా ఒక పాత్ర అయి ఉండి మరి నలుగురి కోసం మరి మా గ్రామాల్ని నశింపు చేస్తానికి, వాతావరణం కలుషితం చేస్తానికి, కులభేదాలు మరి మరి ఎడదీస్తానికి పార్టీల నిమ్మస్తులోను లంచాలు ఇచ్చి మరి రకరకాలుగా మరి ఇవాళ కులభేదాలు కూడా ఎన్ని మరి మరి పార్టీల కింద చేసి మరి మరి కానిస్టేబుల్ కూడా మరి లంచాలు ఇచ్చేసేసి వాళ్ళ డ్యూటీ ప్రకారంగా అనేక రకాలుగా మమ్మల్ని చేస్తున్నారండి. మరి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా ఆడవాళ్ళని మగవాళ్ళని కొట్టేసి వీడిచేసి హాస్పిటల్లో పడేసినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు అయిన ఆయన ఆయన కూడా మాకు సరైన వైద్యం చేయించలేదండి. వీళ్ళని తిరిగి పంపించండి అని మాకు తిరిగి పంపించడం జరిగిందండి. మరి అది కాకుండా కానీ ఇరవై మరి ఈ మాకు ఎవరన్నా మామూలు ఆదుకున్న వాళ్ళని కూడా వచ్చి వాళ్ళ మీద కూడా కేసులు మోపేసి మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం జరుగుతుందండి. మరి మళ్ళీ సురేష్ గారు మమ్మల్ని ఆయన ఎప్పటి నుంచో కూడా ఆయనకి మా ముందు నుంచి కేసులు ఉన్నప్పటికైనా సరే మమ్మల్ని ఏమైనా సరే మమ్మల్ని గట్టిగా లాగాలి ఆయన మా కోసం ఆయన మరి ఎంతో ప్రవేశపెడితే అన్యాయం కేసులు, అక్రమాల కేసులు ఆయన మీద మరి కేసు మీద కేసు, కేసు మీద కేసు మోపేసి ఆయన కనీసం.
పేరు నాగపద్మ అండి, కంసాల బేతపూడి అండి మాది. మేము ఈ ఫ్యాక్టరీ కోసం గురించి మేము మల్లెల సురేష్ ద్వారాగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళామండి. ఆ వెళ్ళొచ్చిన కాడి నుంచి ఐదారు నెలలు ఐదు నెలలు అవుతుందండి మేము వెళ్ళొచ్చి. అప్పటి నుంచి పోలీసులు పెట్టండి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మహిళలు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆధార్ కార్డు అడుగుతున్నారండి. మగవాళ్ళు బళ్ళు వేసుకుని పొలాలు ఈ మా ప్రాంతంలో ఈ ఈ పల్లెలో ఈ పల్లెటూర్లు అటు ఇటు తిరుగుతుంటే హెల్మెట్ ఉందా, అదేంటమ్మా ఈ లైసెన్స్ ఉందా, ఆధార్ కార్డు ఉందా అవన్నీ అడుగుతున్నారండి.
లైసెన్స్ లైసెన్స్.
చిన్నపిల్లల స్కూల్కి వెళ్ళాలంటే తొందూరు, ఆ పిల్లలు కూడా ఇబ్బంది పెట్టి మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా అని అడుగుతున్నారండి. ఇప్పటికీ మమ్మల్ని పోలీసులు చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మీరు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా మగోళ్ళని చాలా ఇబ్బంది కేసులు రాసి ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళు ఏమన్నా ఎవరన్నా ఉంటే కనుక వదిలేస్తున్నారండి. అలా లేని వాళ్ళు మేము ఫ్యాక్టరీ కోసం పోరాడి వాళ్ళని మగోళ్ళని ఆడవాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారండి. వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ పోలీసులు మమ్మల్ని వీళ్ళని తీసి మాకు రద్దు చేయాలని కోరుతున్నామండి. మరి.